రాయిని రొట్టెగా చేసుకొని తినమని దేవుణ్ణి శోధించింది. ఈ లోకరాజ్యం అంతా ఇస్తాను, నా కాళ్ళ దగ్గరికి రమ్మని దేవుణ్ణి అడిగింది. మరి దేవుడు సాతాను గారిని ఓడించి మరి తన బిడ్డల్ని మనల్ని ఎలా కాపాడుకున్నాడో అలానే సాతాన్ని ఉచ్చులన్నింటినీ మనం ఏం చేయాలి? ఓడించాలి. సాతాను గాడు ఉచ్చులన్నీ ఓడించి విజయాన్ని పొందుకోవడానికి దేవుడు మనకి సహాయము చేస్తాడు. ఆయనకి మనం ఏం చేయాలి? భయపడాలి. దేవుడు అంటే భయము భక్తి కలిగి ఉండాలి. దావీదు మహారాజు అంత గొప్పగా మరి దేవుడు మరి ఆ పట్టణానికి గొప్ప రాజు చేసినప్పుడు మరి దేవుడు అంటే ఎంతో భయపడ్డాడు. మరి అబ్రహాము, మన పితరులందరూ దేవునికి విధేయులుగా జీవించారు కాబట్టి వాళ్ళ జీవితంలో అద్భుత కార్యాలు చూశారు. మరి మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు దేవుడు చేయాలంటే మనలో భయం ఉండాలి. దేవుడు అంటే చాలా భయం. పాపం చేస్తే దేవుడు ఊరుకోడు, లోకం వైపు చూస్తే దేవుడు ఊరుకోడనే భయం ఉండాలి.
యేసు ప్రభు గురించి నాకు తెలియదు. తెలియనప్పుడు నేను చావు బతుకుల్లో ఉన్నప్పుడు మా అమ్మోళ్ళు కూడా అనుకున్నారు, అయ్యో మా కులం వేరే అని. కానీ నేను అనుకున్నాను, కులము నన్ను బతికించలేదు, తల్లిదండ్రులు నన్ను బతికించరు, మరి ఎవ్వరు బంధువులు నన్ను బతికించరు, యేసు ప్రభు బతికిస్తాడంట అని యేసయ్య మార్గంలో, యేసయ్య భక్తిలోకి నేను వెళ్ళాను. అప్పుడు నాలో జీవము దేవుడు ఇచ్చాడు. ఈరోజు నీ ముందు నేను నుంచొని వాక్యం చెప్తున్నాను. లేకపోతే ఎప్పుడో చనిపోయి నరకంలోకి వెళ్ళిపోయి కేకలు వేస్తూ ఉండేదాన్ని. నేను తెలుసుకున్నాను నిజమైన దేవుడు యేసు ప్రభు అని, ఆయనలోనే సత్యం ఉన్నదని, ఆయనలోనే జీవం ఉన్నదని తెలుసుకున్నాను. మరి యేసు ప్రభు గురించి నాకు తెలియదు. తెలియనప్పుడు నేను చావు బతుకుల్లో ఉన్నప్పుడు మా అమ్మోళ్ళు కూడా అనుకున్నారు, అయ్యో మా కులం వేరే అని. కానీ నేను అనుకున్నాను, కులము నన్ను బతికించలేదు, తల్లిదండ్రులు నన్ను బతికించరు, మరి ఎవ్వరు బంధువులు నన్ను బతికించరు, యేసు ప్రభు బతికిస్తాడంట అని యేసయ్య మార్గంలో, యేసయ్య భక్తిలోకి నేను వెళ్ళాను. అప్పుడు నాలో జీవము దేవుడు ఇచ్చాడు. ఈరోజు నీ ముందు నేను నుంచొని వాక్యం చెప్తున్నాను. లేకపోతే ఎప్పుడో చనిపోయి నరకంలోకి వెళ్ళిపోయి కేకలు వేస్తూ ఉండేదాన్ని. నేను తెలుసుకున్నాను నిజమైన దేవుడు యేసు ప్రభు అని, ఆయనలోనే సత్యం ఉన్నదని, ఆయనలోనే జీవం ఉన్నదని తెలుసుకున్నాను. మరి నువ్వు భయపడవాక, నీ బిడ్డని నేను బతికిస్తాను, నువ్వు సంతోషంగా వెళ్ళు, నీ బిడ్డలో ఉన్న దయ్యము వదిలిపోయిద్ది అని యేసు ప్రభు చెప్పాడు. ఆమె ఎంతో సంతోషంగా లేచి ఇంటికి వెళ్తూ ఉందంట. ఇంటికి వెళ్ళగానే తన బిడ్డ లేచి ఆట ఆడుకుంటుందంట, దయ్యం పోయిందంట. చూడండి ఎంత ఆశ్చర్యకార్యం దేవుడు చేశాడో. ఆమె అనుకోనుండిద్ది చాలా సంవత్సరాలు, మరి నా కులము వేరు, యేసు ప్రభువుని కాడికి వెళ్తే నాలో కులంలో వెలవేస్తారేమో, మరి నన్ను బంధుమిత్రులు నాతో మాట్లాడరేమో అని చాలా సంవత్సరాల నుంచి ఆమె అనుకోనుండిద్ది. కానీ ఇప్పుడు కూడా చాలామంది ఇదొక మతం అనుకుంటున్నారు.
మతంలో చేరావా అని అంటున్నారు. ఇది ఒక మతం కాదు, ఇది ఒక మార్గం.
కావాలి, అన్నీ ఇవ్వాలి, అన్నీ చేయాలని దేవుణ్ణి మనం అడుగుతాం. కానీ దేవుని కొరకు మనం ఏం చేయాలని ఒక్కసారైనా ఆలోచించావా? అడిగావా, యేసయ్యా నీ కోసం నేనేం చేయాలయ్యా అని? దేవుడు ఏం కోరుకోడు నీ దగ్గర. నీ దగ్గర ఉన్న ఆస్తిని కానీ, నీ దగ్గర ఏమన్నా ఉన్నదేమో అవి అడగడు దేవుడు. మంచి జీవితం అడుగుతాడు, మంచి బతుకు బతకాలనుకుంటాడు. మనం మంచిగా బతికి మంచిగా ఉంటే దేవుడు చాలా సంతోషపడతాడు అనమాట. హెచ్చిస్తాను అంటున్నాడు. నువ్వు భయపడే అవసరం లేదు, ఎందుకంటే దేవుడు మరణాన్ని జయించాడు, తిరిగి లేచాడు. ఆయన ఈ లోకానికి వెలుగుగా ఉన్నాడు. మనకి విజయాన్ని కలుగుజేసే గొప్ప దేవుడు. నీ శత్రువుని ఓడించలేడా? నీ శ్రమను తీసేయలేడా? నీకున్న కష్టాన్ని, నీలో ఉన్న వేదనని దేవుడు తొలగించలేడా? ఖచ్చితంగా తొలగిస్తాడు. నువ్వు ఆయన వైపే చూడు.
అందరి ముందు ధైర్యంగా ప్రకటిస్తున్నాడంట. ప్రకటిస్తుంటే అందరు ఆశ్చర్యపోయి, ఈడు సౌలు కదా, ప్రార్థన చేసే వాళ్ళని చంపేస్తాడు కదా, ఈయన ఎలా యేసు ప్రభు దేవుడని ఎలా నమ్ముతున్నాడు? యేసు ప్రభు దేవుడని ఎలా ప్రకటిస్తున్నాడు? యేసు ప్రభు దేవుడు అంటే చంపేస్తాడు కదా, ఈయన యేసు ప్రభు దేవుడు అని చెప్తున్నాడేంది అని ఆశ్చర్యంగా జనము చూస్తున్నారంట ఆ సౌలు వైపు. అప్పుడు చెప్తున్నాడంట, నా గుడ్డి బతుకుని దేవుడు బాగు చేశాడు, యేసు ప్రభువే దేవుడు, ఈ లోకంలో యేసు ప్రభువే పరిశుద్ధుడైన దేవుడు, ఆయన కొరకు నేను బతుకుతాను, ఆయన కొరకే నేను చనిపోతాను అన్నాడంట. చూడండి, మరి ఈరోజు చాలామంది యేసు ప్రభు దేవుడు కాదు, ఒక ప్రవక్త, ఒక మనిషి అనుకుంటున్నారు. కానీ యేసు ప్రభు దేవుడు. నీ గుడ్డి బతుకును బాగు చేసుకో. ఈ సౌలు చాలా మందిని హింసించాడు, యేసు దేవుడు కాదనుకున్నాడు. తర్వాత యేసు దేవుడని సత్యాన్ని కనుగొన్నాడు, సత్య మార్గంలోకి చేరాడు.